అలా అన్నారా?
అవునమ్మా, అవునమ్మా.
నువ్వు పారిపోయి వచ్చావా? పళ్ళు రాల కొడితే సరి, లోపల మా అమ్మమ్మని తీసుకురావాలి, వాళ్ళకు చూపించేదాన్ని విశ్వరూపం నేను. సరే గాని మరి నువ్వేమన్నావే? వాళ్ళు అలా అన్నారుగా, నువ్వేమన్నావు?
నేను నీ కూతురుగా నేను గట్టిగా ఒకటి వేసుకున్నానే. నా కళ్ళు చెబుతున్నాయి నా పెదవులు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని, నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని, నా పెదవులు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని. సన్నని తీయని పెదవులు పలికి హృదయం చెబుతూ నిన్నే ప్రేమించా, నిన్నే ప్రేమించా, నిన్నే ప్రేమించా, నిన్నే ప్రేమించానని.
అలా అన్నావా?
అవునమ్మా.
సరే గాని చిత్ర, బజార్కి వెళ్ళావు కదా నువ్వు, బజార్లో నీకు ఎవరెవరు కనిపించారమ్మా? నన్ను ఏమని అడిగారు?
అమ్మా, బజార్లో అందరూ నిన్ను మీ అమ్మ శ్రీహరి కుమారి వాణిశ్రీ ముద్ర బేబీ ఏం చేస్తుందని నన్ను అడిగారే.
నేను శ్రీహరి కుమారినా, మొదల బేబీనా, వాణిశ్రీనా? వాణిశ్రీయా నా పోణిశ్రీయా? లాక్కడితే ఎట్టా ఉన్నానే, నా దగ్గరే ఉంది, డబ్బాలో నూనె లేదమ్మా ఇక్కడ.
అమ్మా, ఆ మిఠాయి కొట్ట నిన్ను అడిగారే,
అమ్మా మిఠాయి కొట్టాయన అడిగాడా?
ఐస్ క్రీమ్ ఆయన కూడా నిన్నే అడిగారే, ఆ బజ్జీ కొట్ట నిన్నే అడిగారు.
ఆయన అడిగాడా? ఆయన అడగలేదు. మీ నాన్నగారు జొన్నల సీతయ్య గారు మహానుభావుడు,
అమ్మా, జొన్నల సీత గారు అయితే అడిగారే.
ఆయనకి నేనంటే సీతయ్య గారికి ఎంత ప్రాణమే,
అవునమ్మా, నేను వెళ్ళినప్పుడల్లా మీ అమ్మ ఏం చేస్తుంది, ఏ రంగు చీర కట్టింది అని రోజు నన్ను అడుగుతారే.
నేనంటే అంత ప్రేమే.
అవునమ్మా.
అవునే, ఆయన కనపడ్డారా?
ఎవరమ్మా?
ఏమన్నా నరసింహ గారే మీ నాన్నగారు మహానుభావుడు, నరసింహ గారు కూడా కనిపించారా?
ఓ, ఆయన కూడా కనిపించారమ్మా. అవునమ్మా.
ఇంకెవరు కనిపించారే?
అమ్మా, గుళ్ళో పూజారి గారు
ఆయన మన గుళ్ళో పూజారి గారు కోటేశ్వరరావు గారు, ఆయన కూడా కనపడ్డాడు మహానుభావుడు.
కనిపించి నేను అలా వస్తుంటే చిత్ర ఇటు రావే అన్నారు. నేను గబగబా వెళ్ళనా, ఇంత పెద్ద చిప్ప నా చేతిలో పెట్టి పండు స్నానం మీ అమ్మని రమ్మని అన్నారమ్మా.
గుడికి వెళ్ళావు కదమ్మా, మన వీరమ్మ తల్లి తిరణాలు జరుగుతుందిగా, గుడికి వెళ్ళావుగా, కొబ్బరి చెప్పు ప్రసాదం పెట్టుంటారు గుళ్ళో నీకు.
అవునమ్మా, అవునమ్మా.
నాకేమో పండిస్తానన్నారా? ఏం పండమ్మా అది?
అరటి పండు అమ్మా, అరటి పండు, అరటి పండు.
అరటి పండా?
అవునమ్మా.
నేను వెళ్తే అసలు పండే ఇచ్చేవాడు మహానుభావుడు. ఆయన వయసులో నన్ను ఏమని పిలిచేవారు తెలుసా?
ఏమని పిలిచారు?
శ్రీహరి డార్లింగ్, శ్రీహరి డార్లింగ్, బాగున్నావా బాగున్నావా అని పిలిచేవారే.
అంతేకాదమ్మా, డార్లింగ్ డ్యూయట్ కూడా వేసుకున్నారే. నీటిలోని చెప్పొచ్చి నేల మీద పడ్డట్టు మనసులో గిల్లా గిల్లా కొట్టేసుకుంటుంది. డార్లింగే ఫీలింగే మనలో ఫీలింగే, నీటిలోని చేపచ్చి నేల మీద పడ్డట్టు మనసులో గిల్లా గిల్లా కొట్టేసుకుంటుంది. డార్లింగే వసిన డార్లింగే ఫీలింగే ఎదలో ఫీలింగే అంటే వేసుకున్నారే.
అలా డూయిట్ వేసుకున్నారా? సరే గాని చిత్ర, ఇంకెవరు కనిపించారే నీకు?
అమ్మా అమ్మా
అమ్మ ఆయన కనిపించారా? జొన్నల బాబులు గారు మీ నాన్నగారు మహానుభావుడు కనిపించారా?
కనిపించారమ్మా. నువ్వు ఎర్ర చీర కట్టుకున్నావంటే ఎర్ర చీర గురించి డూయిట్ కూడా వేసుకున్నావే.
సరే అమ్మ, ఏమని డూయిట్టు?
ఆగదమ్మా.
కొత్త డూయిట్టా?
ఎర్ర చీరేమో ఎర్ర చీరేమో ఈ రోజే కొన్నాను, అన్న జాకెట్ నైట్ అంతా కుట్టాను, వారికెల్లో మందారం పెట్ట, గుండె మనసంతా నీ కోసం ఇచ్చా.
ఆహా
అమ్ముడు నెక్స్ట్ కుమ్ముడు, అమ్ముడు నెక్స్ట్ కుమ్ముడు అడో కుమ్మేసుకుంటున్నారే.
సర్లే అమ్మా.
అమ్మా మరే నేను వస్తుంటే వీళ్ళంతా నిన్ను అడుగుతారు కదా, వీళ్ళంతా నాకేమవుతారే?
అమ్మా అవును. అయ్యో వీరంతా మీ నాన్నగారులే.
అమ్మో ఇంతమంది నాన్నే, నాకు ఇంతమంది నాన్నొద్దు, ఏదో ఒక్క నాన్న చెప్పు, ముద్దు ముద్దుగా డాడీ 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 అని పిలుచుకుంటాను.
అవును. ఇంతమందిలో నీవు ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఎలా పుట్టావో నేను ఎలా చెప్పనే.
మరి అమ్మా
ఒక పని చేయమ్మా, ఎవరన్నా పెద్దవారు కనిపిస్తే నాన్నగారు నమస్కారం అండి అను.
నాన్నగారు నమస్కారం అండి,
ఎవరన్నా షోకల్లరాయుడు కనిపిస్తే బావగారు బాగున్నారా అను.
బావగారు బాగున్నారా?
ఇక తెల్లవారులు ఏలేస్తానే ఉంటాడు ముండా కొడుకు. అమ్మ ఎవడైనా ఆరిపోయిన ముండా కొడుకు కనిపిస్తే అన్నయ్య గారండి నమస్కారం అను.
అన్నయ్య గారండి నమస్కారం.
మనం చెప్పక్కర్లా, ఇక వాడే వెళ్ళిపోతాడు.
ఆయన ఒక నాన్న పేరు చెప్పమ్మా ప్లీజ్ అమ్మా, తప్పదా?
తప్పదా? అసలైన మీ నాన్నగారు ఎవరో చెప్పాల్సిందేనా?
చెప్పాల్సిందే.
ఇంకెవరే, ఆ వీరా రాము గారే అసలైన మీ నాన్నగారు, ఆయన పోలికే వచ్చింది.
అవునా? అందుకేనమ్మా ఇందాక నుంచి ఆయన నా ముక్కు బుగ్గ పెట్టుకో గిల్లుతున్నారు, సేమ్ ఒకలానున్నాయి.
అవును, రాము గారి ముక్కు నీ ముక్కు ఒకేలాగా ఉంది, చూసుకో కావాలంటే.
అవును ఆయన పోలికే, నేను ఆయన పోలికే, అందుకో తగ్గి చూస్తున్నాను వంక. డాడీ ఎక్కడున్నావు డాడీ? డబ్బులు ఏమి అప్పగారు కూడా డాడీ డాడీ డాడీ.
ఓసే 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 ఆగవే, ఇప్పుడు ఆయన వస్తే నీకు పోయేది ఏముంది, నాకు ఇబ్బంది. కానీ సరే కానమ్మా, మన ఇంటికి నా కోసం పెద్ద పెద్దోళ్ళు వస్తారు, పంచెలు కట్టుకొని ఇంత మీసాలు వేసుకొని వస్తారు, పెదరాయుడు వచ్చినట్టు.
అవునా అమ్మా?
వాళ్ళని ఎలా పిలుస్తావు?
అవునమ్మో ఎలా పిలవాలి?
రండి నాన్నగారు, రండి బాబాయ్ గారు అని పిలవాలి.
రండి నాన్నగారు, రండి బాబాయ్ గారు. ఓ అలాగేనమ్మా.
మరి అక్కాయి కోసం వస్తారు కుర్రోళ్ళు, జీన్స్ ప్యాంట్లు వేసుకొని బైకులు వేసుకొని వస్తారు, పుష్ప 2 లాగా. వాళ్ళని ఎలా పిలుస్తావు?
ఎలా పిలవాలి?
కాటమరాయుడు వచ్చినట్టు వస్తారు, రండి బావగారు, రండి మామయ్య గారు అని పిలవాలి.
రండి బావగారు, రండి మావయ్య గారు. ఓ అలాగేనమ్మా.
అదిగో నీ కోసం చిన్న పిల్లలు నిక్కర్లు వేసుకొని షార్ట్లు వేసుకొని వస్తారు.
అలా కూర్చున్నారే. అమ్మమ్మ నేను పిలుస్తానే, నాకు తెలుసు నాకు తెలుసు, నేను పిలుస్తాగా.
అది పిల్ల
రండి తమ్ముళ్ళు, రండి అన్నాలి, రండి తమ్ముళ్ళు, రండి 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 ఆడుకుందా, రండి రండి రండి.
ఒసే ఒసే ఒసే, మనకు అన్నా తమ్ముల వరసే లేదే మనకి.
అవునా?
మనం అన్నయ్య అని పిలిస్తే కాశీలో గోవును చంపినంత పాపం తగులుద్ది.
అయ్యయ్యో
నువ్వు అన్నయ్య అని పిలిచి వాడు అక్కడే పడిపోయాడు చూడు కింద.
అమ్మాయి నేను లేపుతాగా.
అలా పిలవకూడదు.
ఎలా పిలవాలి?
రారా నా మగడా, రారా నా ప్రియుడా, రా లే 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 అని లేపాలి.
రారా నా మగడా, రారా నా ప్రియుడా, రా. లే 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 నా రాజా, లేలే నా రాజా, లేపనంటావా నన్ను, లేపమంటావా నువ్వు, లేవనంటావా నన్ను, లేపమంటావా, లే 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 నా రాజా, లే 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 నా రాజా.
లెగిసి కూర్చున్నాడు చూసావా? సరే కాని చిత్ర,
అమ్మ అమ్మ, ఈ ప్రియులు మొదలు పడి అసలు విషయం చెప్పడం మర్చిపోయానే.
ఏ విషయమే?
ఎవరో సుబ్బారావు గారంట.
సుబ్బారావు గారు వచ్చారా మన ఇంటికి?
మన వీధికి మన కూర్చుని బా నల్లగున్నారే,
నల్లగా తారు డబ్బాలాగా ఉన్నాడా?
డబ్బాలు అన్నారు.
ఏమన్నారే?
ఆయన నన్ను పైనుంచి కిందకి, కింద నుంచి పైకి, పైనుంచి కిందకి, కింద నుంచి పైకి, ఎగదిగ ఎగదిగ ఒకటే చూస్తున్నాడు.
చూశాడేమన్నా చేసి వెళ్ళిపోయాడా ముండా కొడుకు?
నన్నేం చేయలే, లేకపోతే వచ్చి నిన్నేదో చేస్తాను.
ఓ అబ్బో, వీడి బాబే నన్నేం చేయలేక నాకు ఒక నమస్కారం పెట్టి వెళ్ళిపోయాడు. ఇక వీడేం చేస్తాడు? ఓదర పొట్టాను వీడు.
అమ్మా, వాళ్ళ నాన్నగారు కూడా మన ఇంటికి వచ్చేవారా?
అమ్మా, పూర్వం వచ్చేవాళ్లేవే బోధకాలు రాకముందు.
ఆ బోధకాలంటే ఏంటి?
నీకన్నీ చెప్పాలి. ఏమీ లేదమ్మా, అన్ని రసాలు అక్కడ దిగేసరికి చివరంత లావయింది. అప్పటి నుంచి ఆయన ఊపుకుంటూ వస్తుంటే బాబుగారు ఈ బోధకాలు ఇప్పుడు ఆపండి అన్న.
వస్తుంటే
ఆయన గారు మానేసి ఆయన కొడుకు గారు ప్రవేశిస్తున్నారు. తెలిసిందా బామ్మ?
అమ్మ అమ్మ, మరి ఆయన నన్ను మీ అక్క ఏం చేస్తున్నాను నన్ను అడిగారు.
మరి నువ్వేం చెప్పావే?
మేడ మీద గదులు అలంకరించుకుంటానని చెప్పేశానమ్మా.
అమ్మా సరే గాని వెళ్ళి అక్కాయిని పిలు.
అక్క, అమ్మ పిలుస్తుంది.
అమ్మా అమ్మా, పట్టదలిచిన చేప పైకి తేలింది, నేను వెళ్ళి ఆ ముండా కొడుకుని నెట్టుకొస్తానమ్మా.
అమ్మా, ఆ పాడు వృత్తి, ఆ పాప వృత్తి నేను చేయలేనమ్మా, నేను చేయలేను
అమ్మా మనది పాడు వృత్తి కాదమ్మా, పాడికొండ లాంటి వృత్తి అమ్మా, పాడికొండ లాంటి వృత్తి. నా మాట వినవే, బాగుపడిపోతావు, నా మాట వినమ్మా.
అమ్మా. చెల్లిని నిన్ను ఆడి పాడించుకుంటాను, పోషించుకుంటానమ్మా. నేను మాత్రం ఆ వృత్తి చేయలేనమ్మా.
అమ్మా
నా మనసు ఆ శ్రీకృష్ణ పరమాత్మునికే అర్పించుకున్నానమ్మా.
అయితే ఒక పని చెయ్యమ్మా, ఆ శ్రీకృష్ణ పరమాత్మ మీద మనసు లేనని చెయ్యమ్మా, శరీరం నాకప్పు చెప్పమ్మా.
అమ్మా
అసలు ఆయన చూసుకుంటాడు, మిగతాది ఏమన్నా ఉంటే నేను చూసుకుంటాను.
అమ్మా, నువ్వు నన్ను కన్నావా కొన్నావా అమ్మా?
అమ్మా అమ్మా,
నా మనసు ఎందుకు అర్థం చేసుకోవమ్మా? నువ్వెంత చెప్పినా సరే నేను ఆ వృత్తి చేయను, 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 వినను, మానను.
నా మాట వినవా? నువ్వు మానవా? తల్లి మాట పిల్ల విన్నప్పుడు ఆ తల్లి గుండె
అమ్మా వద్దమ్మా, వద్దు,
అమ్మా చచ్చికే
నా మాట వింటావా?
నా కోసం నువ్వు చచ్చిపోవద్దమ్మా.
నా మాట వింటావా?
అమ్మా, నువ్వు చచ్చికే
వింటానమ్మా.
చూసావా చిత్ర, నీకేమైంది?
అమ్మా. అమ్మా, మరి నువ్వు చచ్చిపోతే నా పెళ్ళి ఎవరు చేస్తారు?
అది నేను చచ్చిపోయినందుకు దీనికి బాధ లేదు, పెళ్లి కోసం వచ్చింది బాధ అంతా. నువ్వు బాధపడాల్సిన పనేమీ లేదే.
ఏమ్మా?
మహానుభావుడు ఆ జొన్నల అశోక్ గారి దగ్గరుండి చేపిస్తాడు నీ పెళ్లి.
అవునమ్మా, భోజనాలు కూడా పెడతారా? భోజనాలు కూడా. అమ్మా ఆగవే, ఓ పక్క అక్క చేయను చేయను నేడుస్తుంటే ఎందుకు అక్కని ఇబ్బంది పెడతావు?
మళ్ళీ ఏమైంది?
ఆ పని ఏదో నాకు చెప్పే, నేను చక్క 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 నేను అలా చేస్తాను.
దీన్నేదో హై క్లాస్ టికెట్ చేద్దాం అనుకుంటుంటే శాంతం నేల టికెట్ అయిపోతుంది మొండ. నువ్వు చేయటానికి ఇది ఏమన్నా కుంకుమ పువ్వు సీరియల్లా?
మరి
నువ్వు చేయాల్సినప్పుడు నీకే చెప్తాను లేవే.
ఓ అలాగేనమ్మా, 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 అలాగేనమ్మా.
ఈలో పక్కన చక్కగా అలంకారం చేయమ్మా.
చిత్ర, చిత్ర రమ్మన్నానా? బయట విషయాలు తీసుకొచ్చి అమ్మకి చెప్పొద్దని నీకు ఎన్నిసార్లు చెప్పానే?
మరి ఏం చేయనక్క, చెబుతానేమో నువ్వు బాధపడతావు, చెప్పుకుంటే అమ్మ కొడుతుంది, ఎంత ముద్దనే పెట్టదు నాకు.
అవును, నువ్వేం చేస్తావు, చిన్నపిల్లవి, వెళ్ళు, అమ్మ చెప్పినట్లు చెయ్యి,
అలాగేనక్క, నువ్వు జాగ్రత్త అక్క.
వెళ్ళు.